ఇక్కడ ఇటన్నారు. కింద పడ్డాక మొత్తం.
ఎర్రుపాలెం మండలం కట్టలేరు ప్రాజెక్టు కింద కట్టలేరు ఆయకట్టు కింద నాలుగు వేల ఎకరాల సేద్యం అవుతూ ఉంది. కానీ ప్రతి సంవత్సరం పంటలు పొట్ట దశకు వచ్చేది లేదా కలుపుల దశకు వచ్చే స్థితిలో ఎండిపోయే పరిస్థితి, కట్టలేరుకు నీళ్లు రాక ఎండిపోయే పరిస్థితి ప్రతి సంవత్సరం వస్తూ ఉంది. దీన్ని పాలకులు చాలాసార్లు విజ్ఞప్తి చేశాం పాలక ప్రభుత్వాలకి, కట్టలేరు ప్రాజెక్టును స్థిరీకరణ పెంచి ఎప్పుడూ నీళ్లు నిల్వ ఉండేలాగా రెండు పంటలకి వచ్చేలాగా నాలుగు వేల ఎకరం పండి సేద్యం చేసుకుంటే రైతులు చాలా సంతోషంగా ఉంటారని చెప్పేసి చాలాసార్లు విన్నపాలు చేసినప్పటికీ ఈ ప్రభుత్వాలు పట్టించుకునే పరిస్థితి ఈరోజు కనపట్టలేదు. ఈరోజు దాలవ పంట సగం మంది రైతులు కూడా అయినటువంటి ఈ పరిస్థితుల్లో సగం మంది రైతులు కూడా నష్టపోయి ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితిలో ఉంది. అందుకని వెంటనే లంకాసాగర్ ద్వారా కట్లేరు ప్రాజెక్టు నీళ్లు వదిలి ఈ పంటలను కాపాడాలని చెప్పేసి, భవిష్యత్తులో వేసవి కాలంలో కట్లేరు స్థిరీకరణ పెంచి సిల్టు తీసి ఖచ్చితంగా రెండు పంటలకి నీళ్ళు వచ్చే విధంగా నాలుగు వేల ఎకరాలు ఆయకట్టు, ఇంకా అవసరమైతే కట్లేరు స్థిరీకరణ పెరిగిన ఇంకొక వెయ్యి ఎకరం పెరిగే కూడా అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా స్థిరీకరణ పెంచాలని చెప్పేసి, కట్టలేరు ఆయకట్టు ఉన్నటువంటి రైతులందరినీ ఆదుకోవాలని చెప్పేసి, దీనికి వరి కాకుండా మొక్కజొన్న కూడా కొంతమంది రైతులు మాగాళ్ళలో వేశారు. మొక్కజొన్న కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చింది. మొక్కజొన్న వరి రైతులను వెంటనే లంకాసాగర్ ద్వారా కట్టలేరు ప్రాజెక్టు నీళ్ళు వదిలి ఈ ఎండిపోయే పొలాలని రక్షించాలని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని, అట్లనే నీటిపారుదల శాఖ మంత్రుల్ని, ఈ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే కట్టలేరు ప్రాజెక్టు అధికారులు స్పందించి ఈ పంటలు ఎండిపోకుండా నీళ్లు తీసుకొచ్చి ఈ పంటలను కాపాడాలని చెప్పేసి రైతు సంఘం మండల కమిటీ తరఫున, సిపిఎం పార్టీ మండల కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.